Congrats madam.
Thank you sir, thank you so much.
Sir, డిఎస్సీలో దేంట్లో మీకు వచ్చింది మేడం?
Sir S G T వచ్చింది సార్. నేను Chittoor district first two thousand ఎయిటీన్లో రాశాను, కానీ రాలేదు. కానీ సీఎం గారు ఇప్పుడు మెగా డీఎస్సీ వేయడం వల్ల మాకు చాలా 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 సంతోషంగా ఉంది.
అంటే డిఎస్సి సక్సెస్ కావడానికి ఎప్పటి నుంచి ప్రయత్నిస్తారు?
నేను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ప్రిపరేషన్లోనే ఉన్నాను సార్. టూ ఇయర్స్ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యాను, కానీ అది మానేసి మళ్ళీ డిఎస్సి ప్రిపరేషన్ మీద స్టార్ట్ చేయడం మొదలు పెట్టాను సార్.
సార్, రాష్ట్ర ప్రభుత్వం మారగానే డిఎస్సి వస్తుందని ఊహించారా?
ఎస్ సార్, కంపల్సరీ అంటారు కదా బాబు గారు వస్తే జాబ్ ఇస్తారని, ఆయన మీద నమ్మకమే. సో ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు మెగా డిఎస్సి వేయడం వల్ల సీఎం గారు అసలు ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఇట్లా చేయడం మాకు లైఫ్లో మెమరబుల్గా మిగిలిపోతుంది అసలు డిఎస్సి అభ్యర్థులకు అందరికీ.
అంటే ఇప్పుడు సీఎం గారి చేతుల మీదుగా మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా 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 సంతోషంగా ఉంది సార్. మేమే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది
సార్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది?
సార్. సార్ ఎక్సలెంట్ అసలు. విద్యాశాఖ మంత్రిగా ఎన్ని దీని మీద ఎన్ని కేసులు పడ్డాయి, ఎంతమంది వెనక్కి లాగాలని చూసినా కానీ సారు చెప్పిన ప్రకారం మాట నిలుపుకున్నారు. చాలా సంతోషంగా ఉంది.